అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ రెండో ఉత్తరం రాశాడు. అన్నాడు, అతిశయపడము నాకు తగదు, గాని అతిశయపడవలసి వచ్చింది. ప్రభువు దర్శనములను గురించి, ప్రత్యక్షతలను గురించి చెబుతాను. క్రీస్తునందున్న ఒక మనిషిని నేను ఎరుగుదును. అతడు 14 సంవత్సరాల క్రిందట మూడో ఆకాశానికి కొనిపోబడ్డాడు. అతడు శరీరముతో కొనిపోబడ్డాడో శరీరము లేకుండా కొనిపోబడ్డాడో నేనెరుగను. అది దేవునికే తెలుసు. అట్టి మనిషిని నేనెరుగుదును. అతడు పరదైసులోనికి కొనిపోబడి వచింప శక్యము కాని మాటలు విన్నాడు. ఆ మాటలు మనుష్యుడు పలుకకూడదు. అతడు శరీరముతో కొనిపోబడ్డాడో శరీరము లేక కొనిపోబడ్డాడో నేనెరుగను. అది దేవునికే తెలుసు. అట్టివాణ్ణి గూర్చి అతిశయిస్తాను. నా విషయమైతేనో నా బలహీనత యందేగాక వేరే విధంగా అతిశయించను. అతిశయపడడానికి ఇచ్ఛ ఉన్నా నేను సత్యమే పలుకుతాను గనుక అవివేకిని కాకుండా ఉండేవాణ్ణి. గాని నాయందు ఎవడైనా చూచిన దానికన్నా, నా వలన విన్నదానికన్నా నన్ను ఎక్కువ ఘనంగా ఎంచుతాడేమో అని అతిశయించడం మానుకుంటున్నాను. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా ఉండే నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా ఉండాలని నన్ను నలగొట్టడానికి సైతాను యొక్క దూతగా ఉంచబడింది. అది నా వద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకున్నాను. అందుకాయన నాతో అన్నాడు, నా కృప నీకు చాలు, బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమవుతున్నది. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండే నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడతాను. నేను ఎప్పుడు బలహీనుణ్ణో అప్పుడే బలవంతుణ్ణి. గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లో, నిందలలో, ఇబ్బందులలో, హింసలలో, ఉపద్రవములలో నేను సంతోషిస్తున్నాను. శ్రోతలు వింటున్నారా? పౌలు యొక్క అపొస్తలత్వమును గురించిన దర్శనములు ఎంతో గంభీరమైనవి, అర్థవంతమైనవి. ఈ రోజుల్లో అంతరిక్షయాత్రను గురించి అందరూ చెప్పుకుంటున్నారు. చంద్రమండలానికి వ్యోమగాములు వెడుతున్నారు. గ్రహాల మధ్య ప్రయాణాలు మామూలయ్యే రోజులు రాబోతున్నాయి అంటున్నారు. మానవుడికి అంతరిక్షం ఎంతో దగ్గర అనిపిస్తోంది. Bible లో ముగ్గురు వ్యక్తులు అంతరిక్షానికి ఇంకా పైగా వెళ్లిన వారున్నారు. కొత్త నిబంధనలోని వారే ఈ ముగ్గురు. పాత నిబంధనలోని హనోకు, ఏలియాల మాటేమిటి? వారు పైకి మూడో ఆకాశానికి ఎక్కిపోయిన వారు కారు.
యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనంలో ప్రభు అన్నాడు, పరలోకము నుండి దిగివచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండే మనుష్య కుమారుడు తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడూ లేడు. ఏలియా ఎత్తబడ్డాడు అంటారా? పైన 3 ఆకాశాలున్నాయి. పక్షులు మొదటి ఆకాశం వరకు ఎగురుతాయి. రెండో ఆకాశంలో నక్షత్రాలున్నాయి. మూడో ఆకాశంలో దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడు. ఏలియా నక్షత్రాకాశం అంతరిక్షానికి ఎత్తబడ్డాడు. అది ఏలియా ప్రత్యేకత. అయితే మనుష్య కుమారుడైన యేసు పరలోకం నుండి దిగివచ్చాడు. కొత్త నిబంధనలో మరో ఇద్దరు వ్యక్తులెవరు? వీరు అక్కడికి వెళ్లారు, తిరిగి వచ్చారు. పత్మసులో ఉన్న యోహాను పరలోకానికి ఎత్తబడ్డాడు. ప్రకటన గ్రంథంలో తాను పరలోకంలో ఏమి చూచింది, విన్నది యోహాను రాశాడు. అక్కడ దేవుని సింహాసనాన్ని యోహాను చూచాడు. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 1-2 వచనాలు. అదిగో పరలోకమందు ఒక తలుపు తెరువబడి ఉన్నది. నేను మొదట విన్న స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా నేను విన్నాను. ఆ మాటలాడిన వాడు అన్నాడు, ఇక్కడికి ఎక్కిరా, ఇక మీదట జరగవలసిన వాటిని నేను నీకు కనపరుస్తాను. వెంటనే నేను ఆత్మవశుణ్ణి అయిపోయాను. అదుగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉన్నది. సింహాసనమందు ఒకడు అనగా యేసుక్రీస్తు ఆసీనుడై ఉన్నాడు. అలాగే అపొస్తలుడైన పౌలు కూడా పరలోకానికి మూడో ఆకాశానికి ఎత్తబడ్డాడు. ఈ వృత్తాంతమే 2 కొరింథీ 12వ అధ్యాయంలో రాయబడి ఉంది. ముగ్గురు పేర్కొనబడ్డారు: యేసుక్రీస్తు, యోహాను, పౌలు. ఈ ముగ్గురు పరలోకాన్ని గురించి మనకు ఎంతైనా చెప్పగలరు. యేసు ప్రభు అవతరించిన దేవుడు, శరీరము ధరించిన దేవుడు. ఆయన అందరికంటే పరలోకాన్ని గురించి ఎక్కువ చెప్పగలడు, చెప్పాడు. కాని అంతా చెప్పలేదు. యోహాను ఇంకా తక్కువే చెప్పాడు. పౌలైతే అసలేమీ చెప్పలేదు. చెప్పిన ఈ 4 మాటలైనా తన అపొస్తలత్వాన్ని ధృవీకరించడానికి చెప్పవలసి వచ్చింది. తాను మధ్యాకాశానికి కొనిపోబడినట్లు చెబుతున్నాడు. ఇది ఆయన స్వానుభవం. క్రీస్తు కోసం తాను అనుభవించిన శ్రమలను గురించి, హింసలను గురించి వివరంగా చెప్పాడు. అందులో అతిశయించాల్సిందేముంది? పౌలు అనుభవించిన కష్టాల జాబితా చదివిన మీదట ఏ భక్తుడు నేను పౌలులాగా లేక పౌలు కంటే ఎక్కువగా శ్రమలు అనుభవించాను అని చెప్పజాలడు. అందుకే ప్రభువు వాటిని రాయించాడేమో.
యేసునాథ నీకు ఇత్తు నా సమస్తము అంటూ కిరాయి గాయకులు కూడా పాటలు పాడతారు. పాటల్లో అబద్ధాలు చెబుతారు. యేసు మన కోసమై శిలువ శ్రమలు అనుభవించాడు. ఆ వెలుగులో చూస్తే నీ శ్రమలు నా శ్రమలు ఏపాటివి? పౌలు శ్రమలను చూస్తే మనం అంత శ్రమలు అనుభవించగలమా అనిపిస్తుంది గదూ. అయినా పౌలు మనలాంటివాడే. మనమంతా యేసు ప్రభువును మహిమపరచవలసిన వారమంతే. మనమిచ్చే రక్షణ సాక్ష్యంలో యేసు ప్రభువు పాత్ర ఎంత అనేది మనం గమనించాలి. మనం ఆయనకు సాక్షులం. నేను పాపిని, ఘోర పాపిని, అది చేశాను, ఇది చేశాను, నేను నేను అనే మాట ఎక్కువ వినబడాల్సిన అవసరమే లేదు. యేసుక్రీస్తు ఏం చేశాడు, ఆయన నీకేమై ఉన్నాడు అనేది అసలైన సాక్ష్యం. కొందరి సాక్ష్యాలు వింటుంటే యేసు ప్రభు కాదు, వీరికి తమ స్వంత అనుభవాలే గొప్ప అనిపిస్తుంది. పౌలు మరో సందర్భంలో అన్నాడు, ఇంకా జీవించేవాణ్ణి నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. పౌలు తన దర్శనాలను గురించి ప్రస్తావిస్తున్నాడు. దమస్కు మార్గంలో పౌలుకు యేసుక్రీస్తు సాక్షాత్కారం కలిగింది. ఇప్పుడిది మరో దర్శనం. మన వ్యోమగాములు రెండో ఆకాశం వరకే వెళ్లగలరు. మూడో ఆకాశం దేవునిది. ఈ పత్రిక రాయడానికి ముందు 14 సంవత్సరాల క్రిందట ఇది జరిగింది. అది పౌలు చేసిన మొదటి సువార్త యాత్ర సమయం. లుస్త్రలో జరిగిన సంఘటన. అపొస్తల కార్యములు 14 అధ్యాయం 19-20 వచనాలలో ఈ వృత్తాంతం రాయబడి ఉంది. అంతియొకయ నుండి, ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్లు రువ్వి అతడు చనిపోయాడనుకొని పట్టణము వెలుపలికి అతణ్ణి ఈడ్చిపారేశారు. అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరి వెళ్ళాడు. పౌలు అప్పుడు చనిపోయాడా అంటే అతని ప్రాణం పోయిందని నిర్ధారణ అయింది గనుకే అతణ్ణి వదిలారు. ఇది దర్శనమో లేక అది అప్పటికప్పుడు జరిగిన సంఘటనో పౌలుకు స్ఫురణ లేదు. తన అనుభవాన్ని పౌలు ఇక్కడ రాస్తున్నాడు. పౌలు చనిపోయాడు, తిరిగి లేచాడు. పౌలు మూడో ఆకాశానికి ఎత్తబడ్డాడు. కాని అక్కడ పౌలు తానేమి చూచింది, ఏమి విన్నది చెప్పకూడదని ప్రభువు ఆజ్ఞ.
ఇందులో పౌలు విషయంలో స్వాతిశయమేమీ లేదు. పరలోకానికి ఎక్కిపోయి మానవ మాతృలు వినకూడని సంగతులు విన్నవాడు, చూచినవాడు దమస్కులో ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని గంపలో దాక్కొని గోడ దాటి పారిపోయిన పౌలే. పౌలు శరీరంలో ముల్లు ఉంది చూడండి. తన బలహీనతలు చెబుతాడుగాని పరలోకంలో ఏమి చూచాడో అది చెప్పడేమిటి? ప్రభువు చెప్పవద్దు అన్నాడు. పౌలు శరీరంలో ముల్లు సైతాను దూత. ఆ ముల్లు ఏమిటో పౌలు చెప్పలేదు, మనకు తెలియదు. ఇంత గొప్ప దర్శనం నాకు ఉంది అని రెచ్చిపోకుండా పౌలు శరీరంలో ముల్లు ఉండనిచ్చాడు దేవుడు. ముల్లు తీసివేయమని 3 సార్లు ప్రార్థించినా దేవుడు తీసివేయలేదు. దేవుడు ప్రార్థనలు వినలేదని కాదు, ముల్లు తీసివేయను అని జవాబిచ్చాడు దేవుడు. నా కృప నీకు చాలు, ముల్లుతోనే నీవు జీవించాలి అన్నాడు దేవుడు. ముల్లును భరించడానికి, సహించడానికి చాలిన కృప నీకిస్తాను, అది నీకు చాలు అన్నాడు ప్రభు. నీ బలహీనతలోనే నా బలము పరిపూర్ణమవుతుంది అని దేవుడు పౌలుకు ఉపదేశించాడు. బలహీనుడైన పౌలును దేవుడు బలపరుస్తాడు. ఈ విధంగా క్రీస్తు శక్తి పౌలు మీద ఎడతెగకుండా నిలిచి ఉంటుంది. దేవుని ముందు పౌలు హృదయ స్పందన ఇది. నాకు దర్శనముంది అని కాదు, నా బలహీనత ఎంత ఎక్కువో అదే నిష్పత్తిలో దేవుని శక్తి వెల్లడి అవుతుంది. ఇదే పౌలు అతిశయం. తన దర్శనాలను గురించి స్వాతిశయంగా మాట్లాడేవాడు పౌలు మాట విని నోరు మూసుకోవాలి. నా దర్శనం గొప్ప దర్శనం అంటూ స్వోత్కర్షలు పలికేవారిది అసలు దర్శనమవునో కాదో అనుమానాస్పదమే. పాత నిబంధనలోని సంసోనుకు పౌలుకు ఎంత వ్యత్యాసం! దేవుని ఆత్మ సంసోను మీదికి రాగా అతడు బలాఢ్యుడయ్యాడు. అతని శారీరక బలాధిక్యాన్ని చూచి అందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఒకరోజు సంసోను ఎంతో బలహీనుడయ్యాడు. బలవంతులు బలహీనులవుతారు, బలహీనులు మహాబలాఢ్యులవుతారు. దేవుడు బలహీనులను వాడుకుంటాడు అంటే ఇదే. 11వ వచనం నుండి, నేను అవివేకినయ్యాను, మీరే నన్ను బలవంతం చేశారు, నేను మీ చేత మెప్పు పొందాల్సిన వాణ్ణి, ఏలయనగా నేను ఏమాత్రపు వాణ్ణి కాకపోయినా మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపొస్తలుల కంటే నేను ఏ విషయములోనూ తక్కువ వాణ్ణి కాను. సూచక క్రియలు, అద్భుతాలు, మహత్కార్యాలు చేయటం వల్ల అపొస్తలుల యొక్క చిహ్నములు పూర్ణమైన ఓరిమితో మీ మధ్యను నిజముగా కనపరచబడ్డాయి.
నేను మీకు భారముగా ఉండలేదు అనే విషయములో తప్ప మరి ఏ విషయములో మీరు ఇతర సంఘముల కంటే తక్కువ వారయ్యారు? నేను చేసిన ఈ అన్యాయమును క్షమించండి. ఇదిగో ఈ మూడోసారి మీ వద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. వచ్చినప్పుడు మీకు భారముగా ఉండను. మీ సొత్తును కాదు, మిమ్ములనే కోరుతున్నాను. పిల్లలు తల్లిదండ్రుల కోసము కాదు, తల్లిదండ్రులే పిల్లల కోసం ఆస్తి కూర్చడం తగినది కదా. కాబట్టి నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు సంతోషముగా వ్యయపరుస్తాను. నేను మిమ్ములను ఎంత ఎక్కువగా ప్రేమిస్తున్నానో అంత తక్కువగా మీరు నన్ను ప్రేమిస్తారా? అది అలా ఉండనివ్వండి. నేను మీకు భారముగా ఉండలేదుగాని యుక్తిగలవాడనై మిమ్ములను తంత్రము చేత పట్టుకున్నాను అని చెప్తారేమో. నేను మీ వద్దకు పంపిన వారిలో ఎవని వలననైనా మిమ్ములను మోసపుచ్చి ఆర్జించుకున్నానా? మీ వద్దకు వెళ్లడానికి తీతును హెచ్చరించి అతనితో కూడా ఒక సహోదరుణ్ణి పంపాను. తీతు మిమ్ములను మోసపుచ్చి ఏమైనా ఆర్జించుకున్నాడా? మేము ఒక్క ఆత్మ వలననే ఒక్క అడుగుజాడలయందే నడుచుకోలేదా? మేము ఇంతవరకు మా విషయమై మీకు సమాధానము చెప్పుకుంటున్నాము అని మీకు తోస్తున్నదేమో. దేవుని ఎదుటనే క్రీస్తునందు మాట్లాడుతున్నాను. ప్రియులారా, మీ క్షేమాభివృద్ధి కొరకు ఇవన్నీ చెబుతున్నాను. ఎందుకనగా ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నాకిష్టులుగా ఉండరేమో అని, నేను మీకు ఇష్టుడనుగా ఉండనేమో అని, ఒకవేళ కలహము, అసూయ, క్రోధము, కక్షలు, కొండెములు, గుసగుసలాడడము, ఉప్పొంగడము, అల్లరులు ఉంటాయేమో అని, నేను మరల వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్యన నన్ను చిన్నబుచ్చుతాడేమో అని, మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్రత, జారత్వము, పోకిరి చేష్టల నిమిత్తము మారు మనస్సు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వస్తుందేమో అని భయపడుతున్నాను. ప్రియ శ్రోతలు వింటున్నారా? తానే అన్ని విషయాలలో కొరింథీ సంఘస్థులను క్షమాపణ అడుగుతున్నాడు. ఎంత తగ్గింపు! అపొస్తలుల్లో కడపటివాణ్ణే అయినా అపొస్తలిక ప్రముఖులలో నేను ఎవరికీ ఎంతమాత్రమూ తీసిపోను అంటున్నాడు. అపొస్తలులకు దేవుడు కొన్ని ప్రత్యేక వరములిచ్చి వారి సేవను బలపరిచాడు. స్వస్థత వరమిచ్చాడు. మృతులను సైతం బ్రతికించారు. అన్యభాషలలో మాట్లాడారు. వివిధ భాషలలో సువార్త ప్రకటించారు. గలతీ ప్రాంతంలో ఇంచుమించు 50 భాషలున్నాయి. పౌలు ఆ భాషలన్నిటిలో సువార్త ప్రకటించాడు.
వారెక్కడ ఈ భాషలు నేర్చుకున్నారు అంటే పరిశుద్ధాత్మ ఆ వరమిచ్చాడు. లేకపోతే ఒక్కొక్క భాష నేర్చుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. సూచక క్రియలు జరిగాయి. వీటిని బట్టి వీరి అపొస్తలత్వము ధృవపరచబడింది. పరలోకంలో తాను చూచినవన్నీ పౌలు ఎందుకు చెప్పలేదు? ప్రభువు ఎందుకు చెప్పనీయలేదు? ఇక్కడ ఉన్న మనం అదంతా వింటే ఇక్కడ ఉండడానికి ఇష్టపడం, వెంటనే వెళ్లిపోతాము అంటాము. అక్కడికి వెళ్లే వరకు ఇక్కడ ఉన్న మనం పరలోకమద్భుత సీమ అని మనోనేత్రాలతో చూస్తే చాలు. ఇక్కడ ఉండి సేవ చేయాలి. పరలోకము కొరకు ఆత్మలను సంపాదించాలి గదా. పరలోకంలో ఉన్న ప్రభువును తెలుసుకోండి, ఆయనను అనుభవించండి. ప్రస్తుతానికి అది చాలు. పైనున్న వాటిని వెదకండి అని వెంటనే క్రీస్తు అక్కడ తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు అని కొలసీ పత్రిక 3వ అధ్యాయంలో పౌలు చెప్పాడు. ఆయన యందు లక్ష్యముంచండి. పౌలు కొరింథీ సంఘబిడ్డలకు ఆధ్యాత్మిక తండ్రి. వారినందరినీ క్రీస్తు వద్దకు నడిపించాడు. అక్కడ సంఘం స్థాపించినవాడు పౌలే. నేను మిమ్ముల్ను ప్రేమించినంత మీరు నన్ను ప్రేమించలేరా అని పౌలు అడుగుతున్నాడు. నాకు కావలసింది మీరే, మీ సొత్తు కాదు. ప్రభువు ఏమన్నాడు? నన్ను వెంబడించండి, నేను మిమ్ములను మనుష్యులను పట్టే జాలరులనుగా చేస్తాను. అంతేకాని మీరు పట్టే ప్రతి చేప నోట్లో బంగారు నాణెం ఉంటుందని చెప్పలేదే. సులభగ్రాహ్యమయ్యేటట్లు పౌలు అందరికీ సువార్త ప్రకటించాడు. తనతో ఉన్న వారిని అక్కడికి ఇక్కడికి పంపి ధనం సేకరించలేదు. పౌలు కొరింథీకి ఈసారి వెళ్లినప్పుడు వారి నుండి ఎన్నో ఆధ్యాత్మిక యోగ్యతలను ఆశించాడు. వివాదాలు విభేదాలు మాని దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. అదే పౌలు లక్ష్యం, దీక్ష. నలుగురూ చేరి అక్కడ లేని ఐదో వ్యక్తిని గురించి గుసగుసలు పోతారు. ఇది వారి వ్యాసంగం. కొందరు ఉప్పొంగిపోతారు, ఉబ్బి తబ్బిబ్బవుతారు. ఏదైనా దెబ్బ తగిలితే పొంగిపోయే మనిషి త్రుటిలో కుంగిపోతాడు. రోమా సామ్రాజ్యమంతటిలో కొరింథీ పట్టణం పాపాల కూడలి. అక్కడ పాపం విస్తరించిన కొద్దీ కృప అపరిమితంగా విస్తరించింది. కొరింథీ సంఘం లాంటివి ఈ రోజు వరకు లోకంలో ఎన్నెన్నో ఉన్నాయి. సంఘం ఎత్తబడుతుంది. అంతవరకు సంఘం లోకానికి ఉప్పు, వెలుగు.
పరిశుద్ధాత్మ సంఘంలో నివాసమున్నాడు. 2 తిమోతి 3:13 అంటోంది, దుర్జనులు, వంచకులు ఇతరులను మోసపరుస్తూ తాము మోసపోతూ అంతకంతకు చెడిపోతారు. ఈ రోజున లోకం చేస్తున్న ఏకైక పాపం యేసును తిరస్కరించడం. ఈ రోజున పరిశుద్ధాత్మ లోకమును పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పుకొన చేస్తున్నాడు. యేసును హత్య చేసిన లోకానికి పాప నిష్కృతి ఏమిటి? యేసును స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా అంగీకరించడమే. సంఘం యాత్రిక సంఘం ప్రయాణిస్తూ లోకానికి సువార్త ప్రకటిస్తుంది. సంఘ బిడ్డలందరూ పరిశుద్ధ జీవితానికి అంకితమైపోవాలి. ప్రభువు మహిమార్థమై జీవించాలి. వాక్యమందు, వాక్య ప్రకటన యందు సంఘానికి ఆసక్తి సన్నగిల్లిందంటే అన్ని అరిష్టాలు ప్రాప్తిస్తాయి. ప్రభువు ప్రేమించిన సంఘం తన సంఘ వధువును వాక్యోదక స్నానమందు పవిత్రీకరించుకుంటాడు. ప్రతి విశ్వాసిని తన ఎదుట నిర్దోషంగా, నిష్కళంకంగా తీర్చిదిద్ది నిలువబెట్టుకుంటాడు. దేవుని ఉన్నత ప్రమాణాన్ని అందుకునే ఉత్కంఠతో పరిపూర్ణత, పరిపక్వత దిశగా సాగిపోతున్నాము. సంఘం పరిశుద్ధాత్మ నేతృత్వంలో లోకమందు భూదిగంతాల వరకు సేవ చేస్తున్నది. సంఘమే లేకపోతే అంత్యక్రీస్తుకు పట్టపగ్గాలుండవు. ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.